ఓం నమ శివాయ ఛానల్లోకి స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం వృషభరాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఆగస్టు పంతొమ్మిదవ తేదీ మంగళవారం యొక్క దినఫలాలు ఈ వృషభ రాశి వ్యక్తులకు ఏ విధంగా ఉండబోతున్నాయి. ఈరోజు దినఫలాల ప్రకారం మధ్యాహ్నం మూడు తర్వాత జరగబోయేది ఇదే. జాగ్రత్తగా ఉండాల్సిన అంశాలు కూడా మీకు కనిపిస్తున్నాయి. అయితే వృషభరాశి వారి యొక్క జాతకానికి సంబంధించి ఎటువంటి అనుకూల, ఎటువంటి ప్రతికూల ఫలితాలు మధ్యాహ్నం మూడు గంటల తర్వాత అసలు ఏం జరగబోతుంది?
నెంబర్ వన్ వశీకరణ జ్యోతిష్యాలయం. శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. స్త్రీ పురుష వశీకరణం చేయబడును. గుప్త నిధులు వెలికి తీయబడును. భార్యాభర్తల సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, ప్రేమ సమస్యలు, డబ్బు సమస్యలు, కుటుంబ ఆర్థిక సమస్యలు, అనుకున్న పనులు కాకపోవడం, సంతానం, పెళ్లి సమస్యలు, కోరుకున్న అమ్మాయి లేదా అబ్బాయి రావడానికి ప్రత్యేకమైన పూజలు చేయబడును. గురువు గారి phone number nine five one five four double six seven one eight. నమ్మకంతో కాల్ చేయండి. మీ సమస్యలకు సరైన పరిష్కారాన్ని కనుగొనండి.
ఈ పూర్తి అంశాలన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. అయితే వీడియోలోకి వెళ్ళే ముందు ఫ్రెండ్స్, మాదొక చిన్న రిక్వెస్ట్ అండి. మీరు కనుక మా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. నోటిఫికేషన్ రాగానే మీరు వీడియో ఓపెన్ చేసి మీ రాశి గురించి, మీ జాతకం గురించి తెలుసుకోవచ్చు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వివరాల్లోకి వెళ్తే కనుక వృషభ రాశి అనేది రాశి చక్రంలో రెండవ రాశి. కృత్తిక రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వ్యక్తులందరూ కూడా వృషభ రాశి కిందికి వస్తారు. ఈ రాశికి అధిపతి వచ్చేసి శుక్రుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే గనక వృషభ రాశి వారు చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారండి. అలాగే దృఢ సంకల్పంతో కార్యాచరణ శక్తిని కూడా వీరు కలిగి ఉంటారు. అనుకున్నది సాధించేంత వరకు ఆ విషయాన్ని వదిలిపెట్టకుండా ప్రయత్నాలు చేస్తూనే ఉంటారు. పట్టుదల అధికంగా ఉంటుంది. అలాగే ఏదైతే సాధించాలని అనుకుంటున్నారో దాన్ని ఖచ్చితంగా చివరికి అయినా సరే సాధించి తీరుతారు. అపజయాలను చూసి కృంగిపోకుండా ఆత్మవిశ్వాసంతో అనేక విజయాలను వీరు సాధించగలుగుతారు. అయితే వృషభ రాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే వీరి యొక్క లైఫ్లో ఎప్పుడు ఏ సమస్య వచ్చినా కానీ ఆలోచించి చాకచక్యంతో నిర్ణయాలు తీసుకొని ఆ సమస్యను పరిష్కరించుకోగలుగుతారు. అలాగే వీరి యొక్క లైఫ్లో ఒడిదుడుకులు కూడా ఎక్కువగా ఉంటాయనే చెప్పుకోవాలి.
భారమైన కుటుంబ బాధ్యతలు కూడా ఈ వృషభ రాశి వ్యక్తులకి అధికంగా ఉంటాయి. అయితే ముఖ్యంగా ఆగస్టు పంతొమ్మిదవ తేదీ మంగళవారం యొక్క దినఫలాలు చూస్తే మధ్యాహ్నం మూడు గంటల తర్వాత నూతన వ్యక్తి పరిచయం అనేది మీకు కనిపిస్తుంది. ఆ వ్యక్తి ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ మీ యొక్క లైఫ్లోకి ఎంటర్ అవుతారు. ఆ వ్యక్తి మూలంగా మీకు ఒక పెద్ద సమస్య రాబోతుందని చెప్పుకోవాలి. అంటే ఆ వ్యక్తి వల్ల మీరు ఒక ఆరోపణ ఎదుర్కోవాల్సి వస్తుంది. జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితులు అయితే మీకు కనిపిస్తున్నాయి. మీరు చేయని ఒక తప్పు మీ పైన మోపబడే అవకాశాలు కూడా ఆ వ్యక్తి వల్ల ఈరోజు దినఫలాల్లో మీకు ఉండబోతున్నాయి. అంటే వారు మీకు ప్రత్యక్షంగా కనిపించవచ్చు లేదా పరోక్షంగా మీ యొక్క లైఫ్లోకి ఎంటర్ అయ్యి మీ పైన ఈ ఆరోపణ మోపడానికి వారు కారణం కావచ్చు. అలాగే వృషభ రాశి వారు ఎవరైతే నూతనంగా ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న వ్యక్తులు ఉన్నారో ఈరోజు గుడ్ న్యూస్నైతే మీరు వినబోతున్నారు. ఒక మంచి అవకాశం మీ ముందుకు రాబోతుంది. అయినప్పటికీ కొన్ని అంశాల్లో మీరు కాంప్రమైజ్ కావాలి. అంటే ప్యాకేజ్ విషయంలో కానీ పొజిషన్ విషయంలో కానీ మీరు కాంప్రమైజ్ కావాల్సిన పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. అలాగే వృషభ రాశి వ్యక్తులు ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో మీ యొక్క ఉద్యోగ జీవితంలో మీరు కొన్ని మెలకువలు అయితే నేర్చుకుంటారు. తోటి ఉద్యోగస్తుల్లో ఒకరి నుండి మీ యొక్క ఉద్యోగ జీవితం గురించి కొన్ని మెలకువలు నేర్చుకునే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. పై అధికారుల ప్రశంసలు మీరు దక్కించుకుంటారు. పెండింగ్లో ఉన్న పనులు మీరు పూర్తి చేస్తారు. వ్యాపారస్తులకి కూడా ఈరోజు లాభసాటి ఫలితాలు అయితే కనిపిస్తున్నాయి. అలాగే కుల వృత్తులకు సంబంధించిన వారికి ఈరోజు అనుకూలంగా కనిపిస్తుంది. వ్యవసాయదారులకి కూడా ఈరోజు అనుకూలంగా ఉండబోతుంది. అలాగే మీరు మీ యొక్క లైఫ్లో ఊహించని కీలకమైన మార్పును కూడా ఈరోజు దినఫలాల్లో మీరు చూడబోతున్నారని చెప్పుకోవాలి. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం దూర ప్రయాణాలు చేస్తున్నవారు, ముఖ్యంగా డ్రైవింగ్ ఫీల్డ్లో ఉన్నవారు కానీ ఓన్గా డ్రైవింగ్ చేస్తున్న వారు కానీ మీరు జాగ్రత్తగా ఉండాల్సిన అంశాలు అయితే కనిపిస్తున్నాయి. నిర్మానుష్య ప్రదేశాల్లో వెళ్ళేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. అపరిచిత వ్యక్తుల వల్ల మోసపోవచ్చు. లేదా ఈరోజు దినఫలాల ప్రకారం ఆల్కహాల్ సేవించి డ్రైవింగ్ చేయడం, నిద్రలేమితో అలసటతో డ్రైవింగ్ చేయడం మీకు ప్రమాదాలను తెచ్చిపెడుతుంది. కాబట్టి ఈ అంశంలో కూడా మీరు తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోవాలి. అలాగే నిర్మానుష్య ప్రదేశాల్లో ఒంటరిగా వెళ్తున్నప్పుడు ఎవరైనా కొత్త వ్యక్తులు లిఫ్ట్ అడిగితే ఆచితూచి ఆలోచించి వ్యవహరించండి. లేకపోతే మీరు నష్టపోయే ప్రమాదం కూడా కనిపిస్తుంది.
అయితే ఆగస్టు పంతొమ్మిదవ తేదీ మంగళవారం యొక్క దినఫలాల ప్రకారం వృషభ రాశి వారికి ఆదాయ మార్గానికి సంబంధించినటువంటి గుడ్ న్యూస్ని అయితే కూడా మీరు వినబోతున్నారనే చెప్పుకోవాలి. వృషభ రాశి వారు ఖచ్చితంగా శివారాధన చేసుకోండి, హనుమంతుడిని ఆరాధించండి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధించండి, గోమాతను సేవించండి. సకల శుభాలు అయితే మీకు ఖచ్చితంగా కలుగుతాయి. అలాగే మీ ఆర్థిక స్థితి అనుమతిస్తే కనుక అనాథలకు, అభాగ్యులకు, పేదవారికి దాన ధర్మాలు చేయండి. వారికి దుప్పట్లు, గొడుగులు, పాదరక్షకులు దానంగా ఇవ్వండి. ఇలా చేయడం వలన మీ ఆర్థిక స్థితి అనేది మెరుగుపడుతుంది, మీ కష్టాలు అనేవి కూడా తొలగిపోతాయి. చూశారు కదండి ఫ్రెండ్స్ ఈ వీడియో. ఏ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.